సెక్రటరీలు ఇవాళ వేదికను అలంకరించిన వాళ్ళు ఉన్నారు. రాఘవయ్య గారు మనకు ఒక జనరల్ సెక్రటరీగా వచ్చారు. అదేవిధంగా కట్ల రంగారావు గారు, అదేవిధంగా విపి చౌదరి గారు, వీళ్ళందరూ ఉండటం కాంగ్రెస్ పార్టీని బలపరిచే విధానంగా కాస్ట్ సెన్సెస్ ని గుర్తు పెట్టుకొని ఇవాళ యావత్ భారతదేశంలో కూడా ఈ కుల బలం అనేది మనం గుర్తించుకొని రాహుల్ గాంధీ గారి ఆదేశం పైన యావత్ భారతదేశంలో తెలంగాణ మోడల్నే మనము గమనించి దాన్నే ఆ విధంగానే అమలు చేయాలనే డిమాండ్ దేశవ్యాప్తంగా కలుగుతూ ఉంది. చాలా గర్వంగా ఉంది. ఈ రాష్ట్రంలో అన్నిటికంటే మొట్టమొదటిగా రేవంత్ రెడ్డి గారు స్పందించి ఈ సమస్యని ఏ విధంగా మనం పరిష్కరిస్తామని చెప్పి గుర్తించి, అదేవిధంగా మొన్న ఎంపికైన ముగ్గురు మంత్రులు, అదేవిధంగా జనరల్ సెక్రటరీస్, సెక్రటరీస్ లో కూడా మీరు చూస్తే చాలా చక్కగా బ్యాలెన్స్డ్ గా కాస్ట్ బ్యాలెన్స్ పెట్టుకొని పదవులు కేటాయించడం జరుగుతుంది. అందరికీ తెలుసు, సామాన్యుడికి కూడా ఈ సమాజంలో న్యాయం అనేది కేవలం కాంగ్రెస్ పార్టీలోనే జరుగుతుంది అనేది వాళ్ళు గ్రహించారు, గమనించారు అనేది మీ అందరి ద్వారా కూడా మీకు తెలపరుస్తున్నా. మరొక విషయం, ఇవాళ జిల్లా వ్యాప్తంగానే కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా చక్కగా కార్యక్రమాలు మేము చెప్పిన మాట నిలబెట్టుకుంటామనే మాట మన రేవంత్ రెడ్డి గారు చెప్పి చేసి చూపిస్తున్నారు. కాబట్టి చూసి ఓర్వలేక వాళ్ళ కుసంస్కృతికి విధానం విధానంలోనే వాళ్ళు మాట్లాడుతున్నారు. అక్కడ దిక్కులేని పార్టీ అది కేసీఆర్ది. అసలు కేసీఆర్ ఎవడో, కేటీఆర్ ఎవడో, కవితమ్మ ఎక్కడో, హరీష్ రావు ఇంకెక్కడో, వాళ్ళకే దిక్కు విధానాలు తెలియని వాళ్ళు ఇవాళ ఇష్టం వచ్చిన నోటికొచ్చిన విమర్శలు వేస్తూ పోతున్నారు, అబండాలు వేస్తూ పోతున్నారు. పచ్చి అబద్ధాలు అనేది అందరికీ తెలుసు. వాళ్ళు చేసిన నేరం, వాళ్ళు మోపిన భారం ఇవాళ మన రాష్ట్రానికి రేవంత్ రెడ్డి గారు భుజస్కంధాల మీద వేసుకొని నిధులు కష్టపడి ఎక్కడి నుంచన్నా పట్టుకొచ్చి ఇవాళ కేటాయించి ప్రజలకి న్యాయం జరిగే విధానంగా గృహ నిర్మాణం మనం అమలు చేసుకుంటూ, రైతు భరోసాలు అమలు చేసుకుంటూ, ఉచిత బస్ బస్సు ప్రయత్నాలు ఏర్పాట్లు చేసి మహిళలకి సౌకర్యాలు కలిగించుకుంటూ, అదేవిధంగా వివిధ విదేశీయులు కూడా మన రాష్ట్రానికి వచ్చి వాళ్ళ ఎంఓయూలు సైన్ చేసి రాష్ట్ర ప్రగతికి కంకణం కట్టుకున్న కాంగ్రెస్ పరిపాలన ఎంతో బంగారంగా జరుగుతూ ఉంది అనేది మీరందరూ గమనించే ఉంటారు. చూసి ఓర్వలేక మన నాలుగో స్తంభం మీడియా అనే లాంటిది నిజం చెప్పి ఫోన్ ట్యాపింగ్ పైన, మీ అందరి ఫోన్లు ఉంటాయి దాంట్లో, ఫోన్ ట్యాపింగ్ పైన చర్య తీసుకున్నారనేది ఒక మీడియా హౌస్ చెప్పడంతో మహా న్యూస్ వాళ్ళ పైన దాడి చేయటం అసలు ఎక్కడైనా విన్నారా? ఇంత దౌర్భాగ్యానికి దిగజారిపోయి వాళ్ళు. ఇక్కడ ఒకడున్నాడు మొనగాడు, ఓడిపోయినోడు. కాంగ్రెస్ పార్టీ ఆయనకు పునాదేసి ఎమ్మెల్యే ఇచ్చి అన్ని చేస్తే దిక్కుమాలిన బతుకు వాళ్ళు ఓడిపోయి అక్కడ పిండాలు పెట్టే కార్యక్రమాలు ఆయన పెట్టుకుంటున్నాడంట.
అర్ధగంట.
పొరపాటున పాపం దారి తప్పి స్పృహ లేక పిండాలు పెట్టుకోవాల్సింది కేటీఆర్ కేసీఆర్ గవర్నమెంట్కి అయిపోయింది అది. దానికి పిండాలు పెట్టుకుంటేది పోయి మాకు పిండాలు పెడతానని బయలుదేరినాడు ఒక మొనగాడు.
సీనన్న కొంచెం సైడ్ ఇయ్యి సీనన్న, చేయొత్తాను.
పిచ్చి వేషాలేసి తోక ఎక్కువ ఊగులాడిస్తే కత్తిరించి సున్నం పెట్టేది మా కార్యకర్తలకు బాగా తెలుసు.
సీనన్న కొంచెం సైడ్.
ఈ జిల్లాని నేను తిరుగుతూనే ఉంటాను. కొంతమంది భ్రమపడుతున్నారేమో, ఎదురు చూస్తున్నారేమో రేణుకా చౌదరి ఇక్కడికి రాదని. ఒరే మూర్ఖులారా, ఈ జిల్లాకు ఆడబిడ్డని నేను. ఈ జిల్లా ఆడబిడ్డ అనేది నా శాశ్వత పదవి. మిగతా జిల్లాలు తిరిగే అర్హత నాకుంది రాజ్యసభ సభ్యురాలుగా. కానీ జిల్లా ఆడబిడ్డ నేను కేవలం ఖమ్మం జిల్లాకే అనేది అందరూ గుర్తించాలి. ఇక్కడ ఏదన్నా వేషాలేసి కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ స్వాధీనాలు చేసుకొని ఆక్రమించుకుంటే మేము ఊరుకుంటామా? సెషన్ మొదలెట్టే ముందు మళ్ళీ వస్తున్నాను. ఇటువంటి అవకతవకలన్నీ సర్దిద్దుకుంటాను. పోలీసు సిబ్బందులకు కూడా మీ ద్వారా నేను చర్య చెప్తున్నాను, వాళ్ళకి ఎస్కాట్లు ఇచ్చి వాళ్ళ కార్యక్రమాలకి ప్రోగ్రాములు పెట్టి కార్లు అక్కడి వరకు చేరాల్సిన అవసరం ఎంతైనా లేదు. ఒక మాజీ ఎమ్మెల్యేకి మీరేమంత ఎస్కాట్ ఇవ్వనక్కర్లేదు. అంత భయంగా ఉంటే ప్రజల్లో తిరిగేదానికి తిరగొద్దండి, ఇంట్లో కూర్చోండి. అంతేగాని మా ప్రభుత్వ అధికార వసతులన్నీ నీకు కావాలి అని మీరు మాకు మాట్లాడి మా ముఖ్యమంత్రి మీద మీరు పిండాలు గడ్డి గుట్లు అని చెప్పి మాట్లాడుతూ ఉంటే ఓర్పు సహనం నా దగ్గర లేదు. ఇంకా I will not tolerate such nonsense. Clearly చెప్తున్నా. వీటికి బీఆర్ఎస్కి బీజేపీకి ఇందాక మా స్పోక్స్మెన్ చెప్పినట్టు కొరి వెంకటరత్నం గారు, ఇది వాస్తవం. ఇద్దరు రహస్య బంధాలు పెట్టుకొని ఇప్పుడు కవితమ్మ అంటే ఇంకొక పార్టీలో పుచ్చకాయ ఎవరు చూశారు, దానికి స్పాన్సర్ ఎవరు, ఈ నిధులు ఎక్కడి నుంచి వస్తున్నాయి ఆమె దగ్గరికి, లిక్కర్ స్కామ్ లో డబ్బులు ఏమైనాయి, ఇంకా అటు చూస్తే నాలుగు స్తంభాల ఆట అన్నట్టు వీళ్ళు నలుగురు కూడా, హరీష్ రావు అంటే, కేటీఆర్ అంటే, కేసీఆర్ అంటే, కవితమ్మ అంట. ఏంటి వీళ్ళు చేస్తా ఉండేది? నిద్ర లేస్తే కాంగ్రెస్ అని విమర్శ చేయటం తప్పితే ఒక మంచి సలహా, ఒక మంచి పని అనేది లేదు. బనకచర్లని ముంచేసి తెలంగాణ హక్కుల్ని తాకట్టు పెట్టి ప్రజలకి, రైతులకి రావాల్సిన నిధులు ఇవన్నీ సంకట పెట్టుకొని పోయి ఇవాళ వాళ్ళు.